సమయం కాస్త మారుతుంటుంది కొందరికి. ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్కరి బాగోతాలు బయట పెడుతూ ప్రపంచానికి చాటి చెబుతుంది. తాజాగా andhra pradesh లో తెలుగుదేశం పార్టీకి ఊహించని పిడుగు నెత్తిన పడింది. అవును, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ysrcpparty అధికారంలో ఉన్న కాలంలో ఏదైతే మద్యం విచ్చలవిడిగా కుంభకోణం జరిగిందనో లేదంటే ప్రజలను మద్యం ద్వారా ముంచేశారనో వార్తలు తెలుగుదేశం పార్టీ ప్రతినిత్యం జల్లుతూనే ఉంటుంది. వాటికి ధీటైన సమాధానం బహుశా ప్రకృతే కల్పించిందని చెప్పొచ్చు. తాజాగా అన్నమయ్య జిల్లాలో బయటపడిన నకిలీ మద్యం ఫ్యాక్టరీ వ్యవహారంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దొంగలు అడ్డంగా దొరికిపోయారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే అని స్వయంగా టీడీపీ ఒప్పుకునే పరిస్థితి లేకుండా చచ్చినట్టు ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కల్తీ మద్యం కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నేతలకు చంద్రబాబు నాయుడు సర్కార్ షాక్ ఇచ్చింది. ఇచ్చే పరిస్థితి తెచ్చింది వైసీపీ. జయచంద్రారెడ్డి అలాగే సురేష్ నాయుడులను తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసే పరిస్థితి వచ్చిందట. ఈ మేరకు తాజాగా తెలుగుదేశం పార్టీ అధికారిక ప్రకటన విడుదల చేసింది. మరోవైపు తాజాగా నకిలీ మద్యంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష పెట్టారు. అన్నమయ్య జిల్లాలో మెలకల చెరువు నకిలీ మద్యం వ్యవహారంలో నిందితులపై కఠిన చర్యలకు ఆదేశాలు అంటున్నారు ఆయన. ఇక తగ్గేదే లేదంటూ చంద్రబాబు అంటూ పోతున్నారు. కానీ ఇక్కడ వాస్తవం ఏందయ్యా అంటే అదే పార్టీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా ఉండే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. కానీ ఈయన వైఖరి చాలా డిఫరెంట్గా ఉంది. సోమిరెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఆ ప్లాంట్ను పట్టుకున్నది మా పోలీసులు, మా ప్రభుత్వంలో పట్టుకొని దాన్ని సీజ్ చేసి బయటకు తెస్తే అభినందించాల్సింది పోయి ప్రభుత్వం ఏదో విమర్శలు చేస్తున్నారు, మా ప్రభుత్వాన్ని తిడుతున్నారు అంటూ ఈ చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గమనించాల్సింది ఏందయ్యా అంటే, ఎక్కడో ఏజెన్సీలో అటవీ ప్రాంతాల్లో గంజాయి సాగు కాదు ఇది దొరికింది. సాక్షాత్తు నడి రోడ్డు మీద హైవే పక్కన ఒక డాబాలో ఈ పెద్ద ఫ్యాక్టరీ పెట్టి రోజుకు ముప్పై వేల మద్యం బాటీలను తయారు చేస్తున్నారు. అంటే దాదాపుగా ముప్పై వేల సామర్థ్యం ఉండే ఓ ఫ్యాక్టరీ ముప్పై వేల బాటీలు తయారు చేసే సామర్థ్యంతో ఒక ప్లాంట్ని ఏకంగా నడిపేస్తున్నారు, నీళ్ళ ప్లాంట్ మాదిరిగా. ఇది పోలీసులకు కానీ రాష్ట్రంలో ఉన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కానీ ఎవరికి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియకుండా తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఏం చేస్తుంది అనేది ఇక్కడ మొదటి ప్రశ్న. ఈ ప్లాంట్ నడుపుతున్నది ఎవరో కాదు, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, తంబలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, అలాగే ఆయన కాలేజ్ మేట్ ఆయన సోదరుడైన జనార్దన్ రావు, వీళ్ళిద్దరూ నడుపుతున్నారు. ఈయనది విజయవాడ, ఆయన ప్లాంట్ నడిపి రోజుకు ఏకంగా కట్ కట్ ఈయనది సాక్షాత్తు విజయవాడ ప్రాంతం వాసి, ఆయన ప్లాంట్ నడిపి రోజుకు ముప్పై వేల నకిలీ మద్యం బాటిళ్లు తయారు చేస్తూ సరఫరా చేస్తుంటే దానిపైన తెలుగుదేశం పార్టీ పెద్దలకు తెలియదు, పోలీసులకు తెలియదు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదు. చిన్న గుడిసెలో ఎవడైనా మద్యం అమ్ముతేనే పోలీసులు వెళ్ళి బెదిరిస్తూ వాటిని ధ్వంసం చేస్తుంటారు. అంత టెక్నాలజీ పరంగా కానీ అంత కమ్యూనికేషన్ పరంగా కానీ ఈరోజు అంత స్థాయిలో ప్రతి గ్రామం వెళ్ళింది. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది ఏంటంటే తెలుగుదేశం పార్టీ మాకు అసలు మేమే పట్టుకున్నాం, మమ్మల్ని తిడితే ఇలా అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చర్యలు ఏం తీసుకుంటుంది? సస్పెండ్ అయితే చేశారు. అన్నిటికంటే ముఖ్యంగా మమ్మల్ని అభినందించాల్సింది అని సోమిరెడ్డి చెప్తున్నారు.
కానీ స్వయంగా ఈనాడు పత్రికల్లోనే ఒక తాంబలపల్లి నియోజకవర్గంలోనే వెయ్యి బెల్ట్ షాపులు ఉన్నాయంటూ సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియాలోనే కథనాలు వచ్చాయి. ఆ వెయ్యి బెల్ట్ షాపులకు ఈ నకిలీ మద్యాన్నే సప్లై చేస్తూ వచ్చారు. అంతటితో ఆగకుండా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జయచంద్ర నాయుడు ఏకంగా ఆయన పిఏ రాజేష్ ఒక వాహనం ద్వారా మొత్తం అనంతపురం, ఉమ్మడి చిత్తూరు జిల్లా, కడప జిల్లా కూడా దీని అంతా సప్లై చేస్తున్నారని సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ దినపత్రిక ఈనాడు పత్రికల్లో రాస్తే మరి దానిపైన ఎందుకు స్పందించడం లేదు, వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, బయట పెట్టిందే మేము అని మాట్లాడుతున్నారు కదా. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, బెల్ట్ షాపుల విషయంలో ఎందుకు మాట్లాడడం లేదు? బెల్ట్ షాపులు అన్నది అనే అధికారం, అది అధికారమే లేదు వాటికి. ఎక్కడ బెల్ట్ షాపులు అన్నది రికార్డులో ఉండవు, కానీ బెల్ట్ షాపులు నడుస్తూ ఉంటాయి. ఈనాడు పత్రికల్లోనే రాస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఇందులో భాగస్వాములుగా పాల్గొంటున్నారు అని. మా నియోజకవర్గాల్లో బెల్ట్ షాపులు ఉన్నాయని బహిరంగంగా చెప్పినా కూడా ఎందుకు బెల్ట్ షాపులు లేకుండా చేస్తామని ఒక్క మాట కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం లేదు. తెలుగుదేశం పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కానీ దీని గురించి ఎందుకు లేవనెత్తడం లేదు? పైగా జయచంద్ర రెడ్డిని తెలుగుదేశం పార్టీ నాయకుడు సురేంద్ర నాయుడిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ తాజాగా నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం బాగానే ఉంది, కానీ జయచంద్ర రెడ్డి మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఇప్పటికీ కూడా ఇంకా లీక్ వార్తలు ఎందుకు ఇస్తూ వస్తున్నారు? సురేంద్ర నాయుడు చెప్పిన వివరాలు ఆధారంగా జయచంద్రారెడ్డిపై కేసు నమోదు చేసి అవకాశం ఎందుకు లేదు, అరెస్ట్ ఎందుకు చేయడం లేదు అంటే ప్రతిపక్షం దీని మీద ప్రశ్నించడాన్ని ఆపేస్తే వ్యవహారం కూలైపోతుంది కనుక. ఇక జయచంద్ర రెడ్డిని కూడా వదిలేస్తున్నారు అన్నట్టుగా జయచంద్ర రెడ్డికి అసలు తెలుగుదేశం పార్టీకి తుమ్మలపల్లికి టికెటే ఎలా ఇచ్చారు అన్న దానిపైన కూడా వైసీపీ కాంగ్రెస్ పార్టీ కొన్ని ప్రశ్నలు వేస్తుంది. ysrcpparty, తెలుగుదేశం పార్టీ ఎందుకు సమాధానం దీనిపై చెప్పడం లేదంటే వాస్తవం కాబట్టి. జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఎప్పు ఎన్నికలకు ముందు దాకా ఎవరికి తెలియని వ్యక్తి, తీరా ఎన్నికల సమయంలో మాత్రం అప్పటికప్పుడు ప్రజల్లో తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా శంకర్ యాదవ్ను పక్కన పెట్టేసి ఈయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. కానీ ఈయన ఓడిపోయారు. హఠాత్తుగా ఎందుకు ఈయనకి ఇవ్వాల్సి వచ్చింది? ఈయన ఆఫ్రికాలో అప్పటికే లిక్కర్ వ్యవహారంలో బిజినెస్ చేస్తూ ఉన్నారు. ఆఫ్రికా దేశంలో ప్రభుత్వ పెద్దలను ఎన్నికలకు ముందు ఈయన కలిశారట. లిక్కర్ వ్యవహారం ఎలా చేయొచ్చు అన్న దానిపైన ఒక వీళ్ళందరికీ ఒక డేటా ఇచ్చారట. దాని ఆధారంగా ఈయనకు టికెట్ ఇచ్చారని తాజాగా ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ చెప్తుంది, ఆరోపిస్తుంది. ఇది నిజమా కాదా అన్న దానిపైన తెలుగుదేశం పార్టీ పెద్దలు స్పందించాలి కదా. అసలు ఏ పరిస్థితుల్లో జయచంద్ర రెడ్డికి టికెట్ ఇవ్వాల్సి ఉన్న పరిస్థితి వచ్చిందన్న వివరణ ప్రజాక్షేత్రంలో ముందు పెట్టాలిగా ప్రజలకు. ఈరోజు ఒక అన్యాయపు క్రీడతో ఆయన దొరికినప్పుడు, అడ్డంగా బుక్ అయినప్పుడు, అడ్డంగా దొంగగా దొరికినప్పుడు, నడి రోడ్డు మీద హైవే మీదే తాను నకిలీ మద్యం సరఫరా చేస్తూ దొరికినప్పుడు ఆయన అసలు పార్టీలోకి ఎందుకు చేర్చుకున్నాం, ఆయన పనితనం ఏంది, ఆయన ఎందుకు చేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అనేది టీడీపీ చెప్పాలి. ఆఫ్రికాలో లిక్కర్ వ్యవహారం చేస్తుండు, లిక్కర్ వ్యాపారంలో డాబు భారీగా డబ్బులు అక్కడ సంపాదించిండు, తీరా ఆ డబ్బులు ఇక్కడ టీడీపీ పెద్దలకు ఇచ్చిండు కాబట్టి అతనికి సీట్ ఇచ్చారని ఆరోపిస్తున్నారు అందరూ. ఇవన్నీ వదిలేసి మేము పట్టుకున్నాం, మా హయాంలో జరిగింది కాబట్టి మీరు సంతోషపట్టాలి, మీరు మమ్మల్ని అభినందించాలంటున్నారు సోమరె సోమిరెడ్డి గారు. ఇది కరెక్టా? విజయవాడ కర్ణాటక సమీపంలో రెండు రెండు ప్లాంట్లు అనే తరహాలో ఏర్పాట్లు చేసుకొని నడుపుతున్నారట వీళ్ళంతా. శనివారం నుంచి వాటిని తాత్కాలికంగా మూసేశారని కూడా వైసీపీ చెప్తోంది. దీనిపైన ప్రభుత్వ పెద్దలు వివరణ లేదు. మూలకల్ల చెరువు దగ్గర బయటపడిన ఈ ఫ్యాక్టరీలో రోజుకు ముప్పై వేల బాటిలు నకిలీ మద్యం తయారు చేస్తుంటారంట. అంటే వందల కోట్లు విలువైన సర సరుకిది. ఒక్క బాటిల్ పది రూపాయలు ఖర్చు అవుతుంది. లిక్కర్ తయారు చేయడానికి దాన్ని డైరెక్ట్గా బెల్ట్ షాప్లోకి తీసుకెళ్తున్నారు. బెల్ట్ షాప్లో ప్రస్తుతం ఒక్క బాటిల్ పది నుంచి నూట ముప్పై వరకు అమ్ముతున్నారు. అంటే మొత్తం ఒక బాటిల్ మీద దాదాపుగా వంద రూపాయల లాభం చూసుకొని అమ్మేస్తున్నారు. వంద రూపాయలు అంటే రోజుకు ముప్పై వేల బాటిల్ అంటే సుమారుగా తొమ్మిది లక్షలు నెలకు అవుతుంది. సంవత్సరానికి దాదాపుగా రోజుకు ముప్పై లక్షలు అవుతుంది. నెలకు అంటే సంవత్సరానికి దాదాపుగా తొమ్మిది కోట్ల రూపాయలు, అంటే ఏడాదికి వంద కోట్ల రూపాయలకు పైగా ఈ కేవలం ఈ ప్లాంట్లోనే సంపాదించే పరిస్థితి కనబడుతుంది. తెలుగుదేశం పార్టీ వీళ్లకు వీళ్ళకు వచ్చేటివి ఇదంతా పూర్తి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ వీళ్ళు మధ్యలో చేస్తున్న తతంగం ఇదంతా. అంటే ప్రభుత్వ ఖజానాకి గండి కొడుతూ చేస్తున్న కార్యక్రమాలు కాదా ఇవన్నీ? ఇలాంటి వ్యవహారాలకు ప్రోత్సహిస్తున్న వాళ్ళు ప్రభుత్వ పెద్దలే. ఈరోజు దొరికారు కాబట్టి మావాడు కాదని వాడిని ఇమీడియట్లీ సస్పెండ్ చేసి అసలు వీడిని ఎందుకు తీసుకున్నాం ఏంటి అని ఆరాధిస్తూ చంద్రబాబు నాయుడు ఏదో హైప్ చేస్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే ఈరోజు టాపిక్ హైలైట్ అయిపోయింది, వైసీపీ దృష్టిలో పడింది, వైసీపీ ప్రశ్నిస్తుంది కాబట్టి ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి వెంటనే వాళ్ళని సస్పెండ్ చేశారు. ఇది కూల్ అయిపోయాక మళ్ళీ వాళ్ళు యథావిధిగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు మళ్ళీ మెల్లిమెల్లిగా యాక్టివ్ చేసుకునే కార్యక్రమమే తప్ప మరొకటి కాదు. అంటే ఒక వ్యక్తిని వైసీపీ హయాంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా చూసామా? అసలు లిక్కర్ని అమ్మడం విచ్చలవిడిగా ఎప్పుడైనా చూసామా? ఉన్నదాన్నే టైట్ చేసే కార్యక్రమం చేశారు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా షాపుల సంఖ్యలు తగ్గించారు, ఉన్న రేట్లను అమాంతం పెంచారు. ఆ పెంచడం గల కారణం ఏంది? ఎవడు తాగొద్దని, తాగడం బంద్ కావాలని. కానీ అది అయ్యే పని కాదని చివరికి వాళ్ళే తెలుసుకున్నారు. ఏదేమైనా ఒక మనిషి మీద బురద చల్లడమే కాదు, మన వైపు వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ బురద యొక్క విలువ కూడా.